న్యాయదాని కమిటీ మాజీ చైర్మన్ కీర్తిశేషులైన శ్రీ దండే బలరాం గారికి వర్ధంతి నివాళులు. భీవండి కొమ్లపాడలోని స్థానిక నివాసి కీర్తిశేషులైన శ్రీ దండే బలరాం గారు గత 2 సంవత్సరాల కింద స్వర్గస్థులైన విషయం తెలిసినదే. ఆయన యొక్క రెండవ పుణ్యతిథి సందర్భంగా కొంబడపాడ, పాంజరాపూర్, సంగంపాడ పద్మశాలి బాంధవులందరూ కలిసి కొంబడపాడలో గల గాజంగి కార్యాలయం వద్ద దండే బలరాం గారి ఫోటోకు పూలమాలలతో నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కీర్తిశేషులైన దండే బలరాం గారి కుమారుడు పవన్ దండే, ప్రసిద్ధ సమాజ సేవకుడు కృష్ణ గాజంగి, కొంబడపాడ పెద్ద మనుషులు అడిగొప్పుల శ్రీనివాస్, రుద్ర శ్రీధర్, వెంకటేష్ గాడిపల్లి, రాచర్ల దేవదాస్, కొంబడపాడ విభాగం 2 గూడెల్లి వెంకటేశ్వర్లు, శ్రీనివాసు, సోమేష్ గుండేటి, పోరండ్ల సత్యం, సంగంపాడ పెద్ద మనుషులు నరేందర్ వెంగల్, శ్రీనివాస్ సిరిమల్లె, దాసి రవి, కుచన్ సురేష్ మరియు అలాగే నడిమిట్ల శ్రీనివాస్తో పాటు వారి ఇతర బంధుమిత్రులు, అలాగే కీర్తిశేషులైన బలరాం గారి ఫోటోకు పూలమాలలు అర్పించి అతను గత 35 సంవత్సరాల నుంచి చేసిన సేవలను గుర్తించి పలువురు వచ్చిన వ్యక్తులు ఆయన గురించి చెప్పారు.
మాజీ న్యాయదాన్ కమిటీ చైర్మన్ దండే బలరాం గారి యొక్క రెండవ పుణ్యతిథి సందర్భంగా ఇక్కడ మన కొంబడపాడ, సంగంపాడ పెద్ద మనుషులు, బాకీ మన పుడారీలు అందరూ ఒకజుటై ఆయనకు శ్రద్ధాంజలి చేయడం జరిగింది. నేను నా పరివార తరఫున, గాజంగి పరివార తరఫున నేను శ్రద్ధాంజలి ఇస్తూ ఆయన జ్ఞాపకార్థంగా అందరూ కొందరు మాట్లాడారు. ఆయన కాలంలో ఏదైతే 30-35 సంవత్సరాల నుంచి కొంబడపాడలో చాలా మంచిగా సమాజ అభివృద్ధి గురించి, సమాజ డెవలప్‌మెంట్ గురించి ప్రతి న్యాయదాన్ కమిటీలో ఏదైతే మనకు పవన్ చెప్పిండో వాళ్ళ కొడుకు, ఏ విషయం, ఏ పంచాయతీ ఉన్నా లోపపడక నిస్వార్థంగా పొద్దుగాలటి నుంచి వెళ్ళి సాయంత్రం వరకు సమాజం కార్యక్రమం ఏది ఉన్నా కంటిన్యూ అటెండ్ చేసి దాన్ని నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తూ అట్లాంటి వ్యక్తులు సమాజంకు దొరకడు చాలా కష్టము. కానీ అయినా మన దగ్గర నుంచి వెళ్ళిపోయిన నుంచి ఆయన ఉన్నప్పుడు ఏదైతే పనిచేసి అందుకోసమే మనం జ్ఞాపకార్థం చేసుకుంటాను. మరొకసారి మన తరపున, మన కొంబడపాడ తరపున ఆయనకు శ్రద్ధాంజలి ఇస్తున్నాను.
ఇవాళ మా డాడీ దండే బలరాం గారు, మాజీ న్యాయదాన్ కమిటీ చైర్మన్, మన సమాజ్ గురించి 30-35 ఏళ్ళుగా న్యాయదాన్ కమిటీ చైర్మన్గా, ఇంకా అన్ని సంస్థలలో పనిచేసి, పంచాయతీ చేసి, ఇవన్నీ చేసి, సమాజ్ గురించి ఆయన అంత టైం ఇచ్చి, ఆయన ఈ సందర్భంగా మన ఈ లోకంలో లేడు. 2 సార్లు అయింది. ఇప్పుడు ఇప్పుడు అట్లా అనిపిస్తలేదు. కానీ కాకపోతే ఆయన చేసిన పనులు, ఆయన చేసిన నీతి నిజాయితీగా ఏ విధంగానైతే మెప్పాడ జరిగిందో, ఆ నీతి నిజాయితీగా మనం మన సమాజ్లో వెనక నుంచి అట్లనే నడవాలి. నేను కూడా మన సమాజ్ మీద ఆయన యాద్ చేసినందుకు నా తరపున అందరికీ ధన్యవాదాలు.
ఫస్ట్ మొట్టమొదట మన కోలపాడలో అనుభవ వ్యక్తి ఈ దండే బలరాం గారు మన అందులో లేడు, 2 సంవత్సరాలే. అతనికి ఇప్పుడు మనము రెండో సంవత్సరం ఫస్ట్ శ్రద్ధాంజలి వహిస్తాం. జర 2 నిమిషాలు మౌనం పాటిస్తాం. ఆయన మన ఏరియాలో చాలా పెద్ద ఎత్తున అనుభవం గల వ్యక్తి. అతడు మన అందున లేనందున చాలా బాధాకరంగా ఉంది. కాకపోతే సమాజానికి ఎంతో మేలు చేశాడు, ఆయన కృషి చేశాడు. కొన్ని పంచాయతీలు కానీ ఎక్కడన్నా కానీ లేని కానీ అన్ని ఆయన అనుభవంతోని మంచిగా అందరికీ సమాధానం చేసేవాడు. అటువంటి వ్యక్తి మన అందున లేడు. కాకపోతే నేడు ఆయన చేసిన సేవలు ఉన్నాయి. న్యాయదాని కమిటీ చైర్మన్ ఉన్నాడు, అదే మార్కండేయ మందిరానికి అధ్యక్షులుగా ఉన్నారు. అదే విధంగా మన కొంబలపాడల స్థలం ఉండే, ఆ స్థలానికి ఆయన ఎంతో పాటుపడ్డాడు. మన స్థలంలో మనకు ఒకటి ఏది మన భవనం కావాలి, భవనం కావాలి, సమాజానికి చూసా ఎన్నోసార్లు చాటి చెప్పాడు. కానీ అది ఆయన ఉన్నంత వరకు నెరవేరలేదు. కావున ఆయన మనసు పూర్తిగా మన భవనం నిలబడాలని మనం ఆయన తరపున ఆశిస్తూ సమాజానికి ముంగడు తీసుకుపోవాలి. ఇప్పుడు యంగ్ పీఢీలు అయ్యిర్రు కాబట్టి ఆయన అడుగుజాడలల్లా అందరు నడవాలి. అదే విధంగా మంచి పరివర్తనతో ఉండాలి, అందరూ ఐకమత్యంతో ఉండాలి, సమాజాన్ని కలిసిమెలిసి ఉండాలి. ఆయనది ఎప్పటికీ అదే భావన ఉండే. అదే విధంగా మన ఆయన అడుగుజాడల్లో నడుద్దామని మనం కోరుకుంటాను.
న్యాయదాని కమిటీ చైర్మన్ శ్రీ దండే బలరాం గారి రెండవ పుణ్యతిథి. ఆయన స్వర్గాన్ని మీద మా లోపలనే మా మధ్యలో ఉన్నట్టు మాకు అనిపిస్తుంది. ఆర్ ప్లస్ ఆయన మార్కండేయ మందిర్లో ఒక చైర్మన్గా కూడా చివరి రోజులలో ఆయన పనిచేసిండు. చాలా మంచి వ్యక్తి. ఆర్ తన దగ్గరికి న్యాయదాని కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు మా ఏరియాలో ఒకట మాయిలాపూర్, కోమర్పాడ, సంగంపాడ, ఏదైనా కానీ ఎక్కడైనా కానీ తీసుకెళ్తే వచ్చేవాడు మాతో చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ సమానంగా చూసే వ్యక్తి ఆయన. మంచి మనస్తత్వం గల వ్యక్తి. ఆర్ ఆయన అడుగు జాడల్లోనే మా పాండాపూర్, కొమ్మటిపాడ, సంగంపాడ పెద్ద మనుషులు కూడా అందరూ మేము నడుస్తామని నేను చెప్తున్నా. ప్లస్ ఆయన చాలా ఏదైతుందో పాండాపూర్ లోపల ఒక భవనం పద్మశాలి సమాజం గురించి ఆయన కృషి చేసినాడు. చివరి ప్రయత్నం వరకు, ఆయన చనిపోయేంత వరకు ఆయన కృషి దాని గురించి బాగా కొట్లాడిండు. వారు తను లేడు, కాకపోతే తన జ్ఞాపకార్థంగా అఖిల పద్మశాలి సమాజం ఆ భవనాన్ని నిర్మించి తన పేరు పెట్టాలి, మా ఆయన జ్ఞాపకార్థం నేను విన్నవించుకుంటున్నాను.